గురుకుల విద్యార్థులపై కారు పార్టీ కపట ప్రేమ చూపిస్తుందని కాంగ్రెస్ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. వాంకిడి గురుకుల పాఠశాలలో విద్యార్థిని శైలజ మృతి చెందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలలో తమ ఉనికిని కాపాడుకునేందుకే బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుందన్నారు. అన్ని గురుకుల పాఠశాలలో గత ప్రభుత్వం కంటే మెరుగ్గా సౌకర్యాలు కల్పిస్తున్నామని, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావాలనే ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు శవరాజకీయాలు చేయడం మానుకోవాలన్నారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొమ్మల యాదగిరి, ముద్దం లక్ష్మి, ఇమాం, మందపాండు, కలీముద్దీన్ పాల్గొన్నారు.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాల మీద బీఆర్ఎస్ పార్టీ లేనిపోని ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా సిగ్గుచేటని నేను విమర్శిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట తరఫున గురుకులాలపై బీఆర్ఎస్ the ముమ్మాటికి తప్పుడు ప్రచారాలు చేస్తూ సంక్షేమ హాస్టల్లో ఉండే పిల్లలపై కారు పార్టీ కపట ప్రేమ చూపిస్తూ అధికారం పోయిందన్న ఫ్రస్ట్రేషన్ తో ప్రజల్లోకి ఏ అంశంతో వెళ్లాలో తెలియక గురుకుల పాఠశాలలో ఉన్న విద్యార్థులపై రాజకీయం చేస్తూ పిల్లల మరణంపై కూడా రాజకీయాలు చేస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు చేయడం చాలా సిగ్గుచేటు. సభ్య సమాజం ఈరోజు చూస్తా ఉంది. ఆనాడు మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలో ఎలాంటి అభివృద్ధి చేసిరు, నాణ్యమైన ఫుడ్ కూడా విద్యార్థులకు అందజేయకుండా, కనీస గురుకుల పాఠశాలలో కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా మీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు చేసిన మాటలు ఒక్కసారి మరలా గుర్తు చేసుకోండి. ఈ రోజు కేవలం రాజకీయ లబ్ధి గురించి, రాజకీయ మనుగడ గురించి శవాల మీద రాజకీయాలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు తన మనుగడను కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది.